ఫస్ట్ యూట్యూబ్ వీడియో చూడండి, దాని తర్వాత ఈ వీడియో కామెంట్ చదువుదాం.
వచ్చిన సిలబస్ ఏందో చెప్పు.
కార్ తీసుకుని వెళ్ళండి. మేడం, బ్రెయిన్ బద్దలైపోయేలాగుందే. ఒక్క సందేహం మేడం. ఏంది అది? అసలు ఇంత మంచి కార్ని వంద రూపాయలకి అమ్మేయడానికి గల కారణం ఏంది? ఓ అదే, నా మొగుడు సస్తా సస్తా ఒక వీలు నామా రాసి వచ్చినాడు. ఏమనే? ఈ కారు అమ్మితే ఎంత డబ్బులు అయితే వస్తుందో అది మొత్తం ఆవులకి ఇచ్చేయాలట. అందుకే ఈ కార్ని వంద రూపాయలకి అమ్మినా.
ఏం జరిగింది నాకిప్పుడే తెలియాలి.
అరే ఏంట్రా ఇది యాడ్ కారమైతే డబ్బులు ఇవ్వాలని వంద రూపాయలకే అమ్మేసింది.
తెలుసయ్యా, కానీ మానలేకపోతున్నా. ఏం చెప్ప
అంతేగా.
హాయ్ గాయ్స్, నమస్తే. నేనైతే నా రియల్ వాయిస్తో ఒక వీడియో అయితే తయారు చేసినాను. కిందన ఇక్కడ లింక్ అయితే ఇస్తాను, ఆ లింక్ను అయితే ఓపెన్ చేసి ఆ వీడియోని అయితే చూసేయండి గాయ్స్.
బ్రో, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.